అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన భారతదేశంలో ఎన్నో గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. అలానే కొన్ని ఆలయాల రహస్యాలు మనం తెలుసుకున్నట్లు అయితే చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటావు. అలాంటి ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ ఆలయం ఎక్కడ ఉంది అంటే పూరీ క్షేత్రం. పూరి జగన్నాథ్లోని శ్రీక్షేత్రగా పిలువబడే స్థలం భారతీయ సంస్కృతులకు పూర్తిగా అద్దం పడుతుందని నమ్మకంగా చెప్పవచ్చు. ఈ సంస్కృతుల గురించి తెలుసుకోవాలి అంటే ఎవరైనా ఈ యొక్క పూరీ క్షేత్ర స్థల పురాణం గురించి తెలుసుకోవాల్సిందే. ప్రపంచంలోని మిగతా దేశాలకు భిన్నంగా ఉంటుంది మన భారతదేశం. చరిత్ర ప్రకారం జగన్నాథుడినే తీసుకుంటే శబరాలు అనే ఆదివాసులు ఆయన్ని నారాయణుని మారు రూపంగా పూజిస్తారు. ఇంకొక నేపథ్యం ప్రకారం ప్రాచీన కాలం నుండి అక్కడే నివసిస్తున్న ప్రజలు ఆయన్ని నీలిరాయితో తయారు చేసిన నారాయణుని ప్రతిరూపమైన నీలమాధవగా కొలుస్తారు. ఆయన్ను నీలగిరి లేక నీలాచలకి తీసుకువచ్చి బలరామ సుభద్ర సమేతంగా జగన్నాథునిగా నెలకొల్పారు. ఈ చెక్క విగ్రహాలు ప్రాచీన కాలం నుంచి వస్తున్న చెక్క స్తంభాలను కొలవటం అనే ఆచారంతో ముడిపడి ఉన్నాయి. వీటన్నిటికన్నా ఒడిస్సాకే చెందిన ఆదివాసుల వంశస్థులు చెప్పుకునే దైతపతులు ఇప్పటికీ ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలలో అధిక శాతంలో పాల్గొంటూ ఉంటారు. వీటన్నిటినీ బట్టి మొదటి నుంచి శ్రీక్షేత్ర సాంస్కృతిక చరిత్ర హిందూ ఆదివాసుల సంస్కృతుల కలయికతో ఏర్పడిందని దృఢంగా చెప్పవచ్చు. ఇది గర్వించదగ్గ మన జాతి ఔన్నత్యంలో ఒక భాగమైంది. ఈ మూడు విగ్రహాలు త్రిరథగా పిలువబడే సమ్యక్ దర్శన్, సమ్యక్ జ్ఞానంద్, సమ్యక్ చరితలకు ప్రతీకగా ప్రాచుర్యమయ్యాయి. ఇవి మోక్షం లేక శిఖరాగ్రమైన ఆనందానికి మార్గంగా పిలువబడుతూ ఉన్నాయి. స్వామి జగన్నాథుడు విష్ణువు లేదా నారాయణుడు లేదా కృష్ణుడిగా, బలభద్రుడు శేషునిగా పూజలు అందుకుంటున్నారు. అదే సమయంలో ఈ ఆలయంలో నెలకొల్పబడిన విగ్రహాలైన భైరవ, విమల కూడా ఈ యొక్క ఆలయంలో పూజలు చేస్తుంటారు. కాబట్టి పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్న శ్రీక్షేత్ర సంస్కృతి సాంప్రదాయాలు హిందూ మతానికి చెందిన శైవతత్వం, శక్తితత్వం, వైష్ణవతత్వం వల్ల, అలాగే జైన మతం, బౌన బౌద్ధ మతంలోని కొంత భాగాలు మేలు కలయికతో ఏర్పడి ఎప్పటి నుంచో అలాగే కలగలిపి ఉన్నాయని మనం గుర్తించవచ్చు.
ఇలా అన్ని రకాల సంస్కృతులు కలిగి ఉన్నందువలన ఈ యొక్క పూరీ క్షేత్రాన్ని సంస్కృతుల మేలు కలయిక అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆలయాన్ని మాధవాచార్యులు తప్ప ఈ క్షేత్రాన్ని అందరూ ఆచార్యులు దర్శించారు. ఆది శంకరాచార్యులు ఇక్కడ గోవర్ధన మఠాన్ని స్థాపించారు. దీంతో పాటు రామానుజాచార్య, గుడియ వైష్ణవ మతానికి చెందిన అనేక మఠాలను ఇక్కడ చూడవచ్చు. శ్రీపాద వల్లభాచార్య కూడా పూరి సందర్శించినప్పుడు ఇక్కడ తన బైఠకాన్ని ఏర్పరచుకు ఏర్పాటు చేసుకున్నారు. గురునానక్, కబీర్, తులసీదాసులు కూడా ఈ యొక్క ఆలయాన్ని సందర్శించినట్లుగా మనకు ఆధారాలు ఉన్నాయి. అయితే గర్భగుడిలో త్రిమూర్తులుగా పిలువబడే జగన్నాథ్, బలభద్ర, సుభద్రల మూల విరాట్లు రత్నవేది అనే ఆభరణాలతో అలంకరించిన దిమ్మెపై కొలువు తీరి ఉంటారు. వీటితో పాటే సుదర్శన చక్ర, మదనమోహన, శ్రీదేవి, విశ్వధాత్రిల విగ్రహాలు కూడా రత్నవేదిపై ఉంటాయి.